హాయ్ ఫ్రెండ్స్, andhrapradesh టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అదేవిధంగా నిరుద్యోగ అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే dsc నోటిఫికేషన్. టెట్ అయిపోయిన వెంటనే dsc నోటిఫికేషన్, టెట్ అయిపోయిన వెంటనే dsc నోటిఫికేషన్. ఇప్పుడున్న సిలబస్ ఆధారంగానే మూడు వేల కొలువులతో నోటిఫికేషన్, మూడు వేలు కాదు ఏడు వేల నుంచి పదివేలు ఉంటాయి. ఇక్కడ కూడా రాశాడు ఇతను కూడా పేపర్లో, మూడు వేలు లేదా అంతకంటే ఎక్కువ ఎక్కువగా కూడా ఉండటం అని అవకాశం ఉంది. ఏడు వేల నుంచి పదివేలు గుర్తుపెట్టుకోండి, ఏడు వేల నుంచి పదివేలు పోస్టులతో నోటిఫికేషన్. ప్రస్తుత సిలబస్ ఆధారంగానే ఇది నేనే ఆల్రెడీ చెప్పా, టెట్కే dsc కి ఒకటే సిలబస్. ఈ మేము ఇచ్చేటటువంటి బుక్స్ని మీరు ఫాలో అయితే సోషల్ వాళ్ళు కానీ మ్యాథ్స్ సైన్స్ వీళ్ళందరూ, మ్యాథ్స్ అండ్ సైన్స్ మాత్రం dsc కి మీరు డివైడ్ అయిపోతారు, టెట్కి మాత్రం మూడు కలిపి చదువుతారు అనమాట. నెక్స్ట్ ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, రేపు మాపో బుక్స్ రిలీజ్ అవుతున్నాయి. సోషల్, మ్యాథ్స్ అండ్ సైన్స్ అన్ని తెలుగు ఇంగ్లీష్ ఆల్రెడీ రిలీజ్ అయినాయి, బాగా వెళ్ళిపోతున్నాయి. మ్యాథ్స్, సోషల్, ఎస్జిటి ఇవన్నీ కూడా రిలీజ్ అవుతున్నాయి. ఈ ఈ ఒకసారి ఈ బుక్స్ చూడండి, ఒక్కసారి ఈ బుక్స్ చూడండి. ఎక్స్ట్రానరీగా ఎక్స్ట్రానరీగా అద్భుతంగా ఎక్సలెంట్గా ఏ విధంగా తీస్తున్నామో ఈ బుక్స్ని మీరు బాగా బాగా చూడండి, ఎక్సలెంట్గా చూడండి. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని వచ్చే విధంగా, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వచ్చే విధంగా మేము చేసామన్నమాట. ఈరోజు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, అద్భుతమైనటువంటి న్యూస్ ఏంటంటే, ఈరోజు ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే యాప్ ఆఫర్లో అందిస్తున్నాము. అంటే యాప్ ప్లస్ బుక్స్. ఈరోజు ఈరోజు మీకు అడిగారు రెండు వేల రూపాయలకే Telugu medium app, Telugu medium all books. Please remember this point. ఈరోజు ఈ వీడియో చూసిన వెంటనే మీరు ఆఫీస్కి కాల్ చేయాల్సిన numbers nine double nine five nine three seven six nine three six, nine four nine zero seven five zero one three seven, double nine five nine double nine four nine one nine seven two one two. వీటికి కాల్ చేస్తే మీకు ఎప్పటికప్పుడు ఆఫర్లు వచ్చేస్తాయి. ఫస్ట్ థౌజండ్ మెంబర్స్కి, ఫస్ట్ వెయ్యి మందికి ఈ ఆఫర్ని అందిస్తున్నాము మీకు. కాబట్టి ఈ English medium English medium maximum ఒక జాగ్రఫీ తప్ప మిగతా అన్ని కూడా ఒక సెవెంటీ పర్సెంట్ అయిపోయింది ఇంగ్లీష్ మీడియంలో. కాబట్టి English medium app plus books three thousand, Telugu medium app plus books two thousand. All books మీకు వచ్చేస్తాయి. ఏది dsc లెవెల్లో వరకే మీకు అన్ని బుక్స్ వచ్చేస్తాయి. కాబట్టి ఈ ఆఫర్ని మీ మీరు ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోగలరు.
ఇది యాప్. సో ఈ విధంగా మీకు టెట్ పూర్తయిన వెంటనే dsc నోటిఫికేషన్ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ కాబట్టి మీరందరూ కూడా అలర్ట్గా అలర్ట్గా ఎందుకంటే ఈ రెండు మూడు రోజుల నుంచి చాలా మంది ఇళ్లలో ఉన్నారు, బయటికి రావట్లేదు, తుఫాను కాబట్టి. కాబట్టి ఇంట్లో ఉండి జాగ్రత్తగా మీరు ఆన్లైన్ చూసుకుంటూ ఎప్పటికప్పుడు మేము కోర్సు పెట్టేస్తున్నాం కాబట్టి ఆఫర్లో మీరు చాలా బాగా ప్రిపేర్ అయితే అద్భుతమైనటువంటి విషయాన్ని మీరు కనబరచవచ్చు. కాబట్టి యాప్ అదేవిధంగా టెస్ట్ సిరీస్ టెస్ట్ సిరీస్ కూడా అందిస్తున్నాము. టెస్ట్ సిరీస్ కేవలం తెలుగు మీడియం సంబంధించి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఇంగ్లీష్ మీడియం సంబంధించి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు టెస్ట్ సిరీస్ని మీకు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఈ టెస్ట్ సిరీస్, యాప్, బుక్స్, ఇంకోటి బుక్స్ విషయంలో మాత్రం రాజీ పడేటటువంటి ధోరణి లేదు. New tenth, new tenth, third new, fourth new, fifth new, sixth new, seventh new, eighth new, ninth new, tenth new. So ఈ విధంగా టెన్త్ క్లాస్ వరకు న్యూ న్యూ టెన్త్ తో బుక్స్ని కంటెంట్ ఆల్రెడీ తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీని రిలీజ్ చేశాము. కాబట్టి ఈ బుక్స్ని మీ ముందుకి తీసుకొస్తున్నాము. దీన్ని ఈ ఆఫర్ ఈ ఆఫర్ని ప్లస్ ఈ బుక్స్ని మీరు కైవసం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.